Welcome to K R Engineering and Career Guidance YouTube channel. K R Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న వ్యూయర్స్కి స్వాగతం. తప్పకుండా మా యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, వీడియో షేర్ చేయాల్సిందిగా కోరుతూ, మరి మీరు షేర్ చేయడం వల్ల, లైక్ చేయడం వల్ల ఎక్కువ మంది మీలాంటి ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కి మన యొక్క మన యొక్క మెసేజ్ చేరుతాయి, యూట్యూబ్ యొక్క సమాచారం చేరుతుంది. కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుతూ, మీరు కేఆర్ జనరల్ గ్రూప్స్లో కూడా జాయిన్ అవ్వండి. సింగిల్ ఎన్పి చెల్లించకుండా మీరు జనరల్ గ్రూప్లో చెల్లించవచ్చు, చేరవచ్చు. అక్కడ చేరితే మీకు అప్డేట్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. మరి కేఆర్ పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్లో అతి తక్కువ రుసుముతో మిగతా గైడెన్స్ గ్రూపులతో పోలిస్తే చాలా స్మాల్ ప్రైస్తో మనం గైడెన్స్ అందిస్తున్నాం. కాబట్టి మీరు అవకాశం ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క మెంటర్షిప్లో చేరి మీకు ఏదైతే కౌన్సిలింగ్ అవసరం ఉంటుందో దానికి సంబంధించిన గ్రూప్స్ సెపరేట్గా ఉన్నాయి. ఆ గ్రూపుల్లో చేరి మీ పిల్లలకు ఒక మంచి ఇంజనీరింగ్ ఇన్స్టిట్యూట్లో మంచి బ్రాంచ్ అందించే ప్రయత్నం చేస్తారని కోరుతూ, మరి ఈరోజు మనకు JOSAA కౌన్సిలింగ్ మరియు CSAB కౌన్సిలింగ్ దీని మధ్య తేడా ఏంటని చాలామంది అడుగుతున్నారు. మరి JOSAA కౌన్సిలింగ్ అంటే మనకు జాయింట్ సీట్ అలొకేషన్ అథారిటీ. ఇది భారతదేశంలో ఉన్న ఐఐటీస్, ఎన్ఐటీస్, త్రిబుల్ ఐటీస్లో ఉన్న జిఎఫ్టీఎస్లో ఉన్న విద్యా సంస్థలోని సీట్లను భర్తీ చేస్తుంది. ఇక్కడ మనకు ప్రధానంగా ఎన్ఐటీస్లో ఏంటంటే home state quota, other states quota అని ఉంటాయి. అంటే ఆ రాష్ట్రానికి చెందిన విద్యార్థులకు home state quota fifty percent వర్తిస్తుంది. ఆ రాష్ట్రానికి చెందిన విద్యార్థి కాక మిగతా విద్యార్థులందరికీ అదర్ స్టేట్స్ కోటా కింద ఫిఫ్టీ పర్సెంట్ అడ్మిషన్స్ మీకు ఓన్లీ ఎన్ఐటీస్లో మాత్రమే లభిస్తాయి. అదే త్రిబుల్ ఐటీస్లో అలా ఉండదు. ఓవర్ మీకు త్రిబుల్ ఐటీస్లో కానీ ఐఐటీస్లో కానీ ఓవరాల్ ఇండియా చూస్తారు. మీకు కేవలం ఎన్ఐటీస్లో మాత్రమే ఈ యొక్క home state quota, other states quota ఉంటుంది. మరి మనకు JOSAA కౌన్సిలింగ్ సంబంధించి మీరు ఎలాంటి ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదని ఇంతకుముందు మనం చెప్పుకున్నాం. మరి దాంట్లో మీ యొక్క అదృష్టం పరీక్షించుకున్నారు, మీరు బార్డర్లో మిస్ అయ్యారు. మిస్ అయినప్పుడు మరి ఈ మిస్ మిగిలిన సీట్లకు JOSAA కౌన్సిలింగ్లో మిగిలిన ఐదు రౌండ్ల తర్వాత మిగిలిన సీట్లను భర్తీ చేయడానికి మరొక కౌన్సిలింగ్ ఉంటుంది. దానికి సంబంధించింది CSAB, అంటే సెంట్రల్ సీట్ అలొకేషన్ బోర్డు. మరి ఈ CSAB ద్వారా ఏంటంటే JOSAA కౌన్సిలింగ్లోనైతే మనకు జనరల్గా మీ యొక్క కేటగిరీ ర్యాంకు, సిఆర్ఎల్ ర్యాంకు చూడడం జరుగుతుంది. కానీ సీశాబ్కి వచ్చేసరికి తప్పకుండా మీకు కేవలం సిఆర్ఎల్ ర్యాంక్, అంటే మీరు ఏ కేటగిరీలో ఉన్నారో ఆ కేటగిరీకి సంబంధించిన సిఆర్ఎల్ ర్యాంకును వాళ్ళు కౌన్సిలింగ్లో చేసుకోవడం జరుగుతుంది. మరి మనకు JOSAA కౌన్సిలింగ్ అయితే కంప్లీట్గా ఫ్రీగా ఉంటుంది. కానీ CSAB కౌన్సిలింగ్కి మనం నిర్ణీత రుసుము చెల్లించి మనం కౌన్సిలింగ్లో పాల్గొనాల్సి ఉంటుంది. జనరల్గా జనరల్ అభ్యర్థులు అయితే థర్టీ ఎయిట్ నుంచి ఫార్టీ థౌజండ్కి పే చేయాలి. రిజర్వేషన్ అభ్యర్థులు అయితే ట్వంటీ థౌజండ్ వరకు పే చేసిన తర్వాతనే మీరు కౌన్సిలింగ్కు సీశాబ్కు పను పాల్గొనే అవకాశం ఉంటుంది. మరి ఒకటి మాత్రం ఇక్కడ ఖచ్చితంగా చెప్పాను, సీశాబ్లో ఎక్కువ మంది పార్టిసిపేట్ చేయలేరు. ఇంకా JOSAA ఫ్రీ అని చెప్పేసి జోసాలో జాయిన్ అవుతారు, ఫైవ్ రౌండ్స్ తర్వాత సీట్ రాకపోతే మాకు ఇక రాదేమో అని చెప్పేసి చాలామంది డ్రాప్ అయిపోతారు. కానీ సీశాబ్లో కేవలం ఫీజు చెల్లించిన వాళ్ళు మాత్రమే పాల్గొంటారు. కాబట్టి ఇక్కడ మీకు మీ అదృష్టాన్ని పరీక్షించుకోవచ్చు, మంచి సీట్లు కూడా రావచ్చు. కేవలం ninety six ninety five percentage ఉన్న వాళ్ళకు కూడా టాప్ ఎన్ఐటీస్లో కూడా సీట్లు రావచ్చు ఇక్కడ. కాబట్టి మీరు అమౌంట్ కోసం ఆలోచించకుండా సీశాబ్లో వరకు కూడా మీకు మంచి సీట్ రానట్టయితే సీశాబ్లో కూడా మీ యొక్క అదృష్టాన్ని పరీక్షించుకోవచ్చు అని ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ను కోరడం జరుగుతుంది. మరి ఇవే కాకుండా కట్ ఆఫ్లో తేడా ఉండే అవకాశం ఉందా అని కూడా అడుగుతున్నారు. మరి ఈసారి సీట్లు కొంచెం పెరుగుతాయని మనకు అటు కేంద్ర ప్రభుత్వం భావిస్తూ ఉంది. మన క్లియర్గా బడ్జెట్ సమావేశంలోనే మన ఆర్థిక శాఖ మంత్రి గారు తెలియజేశారు. మరి ఈ సందర్భంగా మనకు ఐఐటీస్లో ఎన్ఐటీస్లో సీట్లు పెరిగితే తప్పకుండా ఐదు నుంచి ఏడు వేల వరకు మీకు కట్ ఆఫ్ ర్యాంక్లో తేడా ఉంటుంది. కాబట్టి ఈ తేడా ఉండడం వల్ల కొత్తగా చాలామందికి అవకాశం వచ్చే అవకాశం ఉంది. కాబట్టి కొద్దిగా సెషన్ టూలో కష్టపడండి. మీకు దాదాపు మీకు సీట్లు పెరిగితే నాకు తెలిసి నైంటీ టూ నైంటీ త్రీ వరకు వచ్చిన పర్సంటేజ్ వచ్చిన వీళ్ళ వాళ్ళకు కూడా, అంటే దాదాపు ninety percent above qualify above వచ్చిన వాళ్ళకు కూడా మీకు ఒకవేళ సీట్లు వారు అనుకున్నట్టు సీట్లు ఎన్ఐటీస్లో త్రిబుల్ ఐటీస్లో పెంచినట్లయితే మీకు నైంటీ ఎబో పర్సెంటేజ్ వచ్చిన వాళ్ళకు కూడా ఏదో ఒక బ్రాంచ్ ఏదో ఒక ఎన్ఐటి త్రిబుల్ ఐటీస్లో సీట్ వచ్చే అవకాశం ఉందనే విషయం తెలియజేస్తూ, కాబట్టి ఈ సీశాబ్ను మీకు JOSAA తర్వాత వేకెన్సీస్ ప్రకటించబడతాయి. ప్రకటించబడ్డప్పుడు కొంత నిర్దేశితమైన ఫీజు మీ కేటగిరీని బట్టి అక్కడ ఫీజు కట్టించి ఫీజు కట్టి మీరు CSAB కౌన్సిలింగ్లో పాల్గొనాలి. దానికి సంబంధించి కూడా మీకు మరిన్ని అప్డేట్స్ త్వరలో తెలియజేయబడతాయి. అంటే కౌన్సిలింగ్ ముందు ఎవ్రీ ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేయబడుతుంది. ఇది CSAB మరియు జోసాకు సంబంధించిన డిఫరెన్స్ గురించి మనకి ఇన్ఫర్మేషన్. కటాఫ్లో తేడా ఉంటుందని చాలామంది అడుగుతున్నారు. ఎస్, మీకు సీట్లు పెంచినట్లయితే తప్పకుండా కటాఫ్లో తేడా మాత్రం ఉండే అవకాశం ఉందని తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.